늘 도우시지만 나타나지 않고 있는 우리 하나님, 그런 하나님께서 늘 우리를 돕고 계시니까 보이는 세계만 의식하지 마시고 보이지 않는 그 세계 속에서 하나님과 동행할 수 있는 우리가 되어야 되겠습니다.
దేవుడు ఎల్లప్పుడూ మనకు సహాయం చేస్తారు, కానీ మనకు కనిపించరు. దేవుడెల్లప్పుడూ మనకు సహాయం చేస్తారు కాబట్టి రండి దృశ్య ప్రపంచంపై మాత్రమే దృష్టి పెట్టక అదృశ్య లోకంలో దేవునితో నడవడానికి ప్రయాసపడుదాం. రండి నిర్గమకాండము పదిహేడవ అధ్యాయాన్ని కలిసి చూద్దాం.
출애굽기 십칠 장 다 같이 봅시다. 광야 사십 년의 생활은 우리 믿음의 광야에 대한 것을 교훈하시고 믿음의 광야길을 걸어갈 때 우리가 가져야 될 어떤 습관을 교육하는 어떤 예언적인 장이라고 생각하시면 되겠습니다.
అరణ్యంలో ఇశ్రాయేలీయుల యొక్క నలభై సంవత్సరాల ప్రయాణం మనకు ఒక పాఠము. విశ్వాసపు అరణ్యంలో నడుస్తుండగా మనమెలా జీవించవలెనో అది మనకు ప్రవచించి బోధిస్తుంది. రండి నిర్గమకాండము పదిహేడవ అధ్యాయం తొమ్మిదవ వచనాన్ని చూద్దాం.
출애굽기 십칠 장 구 절의 말씀 한번 봅시다. 팔 절부터 좀 함께할까요?
మనం ఎనిమిదవ వచనము నుండి చదువుదామా?
때에 아말렉이 이르러 이스라엘과 르비딤에서 싸우니라.
తరువాత అమాలేకీయులు వచ్చి రెఫీదీములో ఇశ్రాయేలీయులతో యుద్ధము చేయగా, మోషే యెహోషువతో, మన కొరకు మనుష్యులను ఏర్పరిచి వారిని తీసుకుని బయలువెళ్లి అమాలేకీయులతో యుద్ధము చేయుము.
모세가 여호수아에게 이르되 우리를 위하여 사람들을 택하여 나가서 아말렉과 싸우라. 내일 내가 하나님의 지팡이를 손에 잡고 산꼭대기에 서리라.
రేపు నేను దేవుని కర్రను చేతపట్టుకుని ఆ కొండ శిఖరము మీద నిలిచెదననెను. యెహోషువ మోషే తనతో చెప్పినట్లు చేసి అమాలేకీయులతో యుద్ధమాడెను.
여호수아가 모세의 말대로 행하여 아말렉과 싸우고 모세와 아론과 훌이 산꼭대기에 올라가서 모세가 손을 들면 이스라엘이 이기고 손을 내리면 아말렉이 이기더라 했습니다.
మోషే అహరోను హూరు అనువారు ఆ కొండ శిఖరమెక్కిరి. మోషే తన చెయ్యి పైకెత్తినప్పుడు ఇశ్రాయేలీయులు గెలిచిరి. మోషే తన చెయ్యి దింపినప్పుడు అమాలేకీయులు గెలిచిరి.
아말렉과 르비딤에서 전투를 하고 있는 그 여호수아의 그 모습을 보여주시는데요.
ఇది రెఫీదీము వద్ద అమాలేకీయులతో యెహోషువ చేసిన యుద్ధాన్ని సూచిస్తుంది.
여기서 일선에서 싸우는 여호수아와 뒤에서 돕고 계시는 모세와 또 모세에게 그런 능력을 주신 하나님의 그 관계를 생각을 해봐야 되겠습니다.
ఇక్కడ యెహోషువ ముందు వరుసలో పోరాడుచున్నాడు. మోషే అతనికి వెనుక నుండి మద్దతిస్తున్నాడు మరియు దేవుడు మోషేకు అటువంటి శక్తిని అనుగ్రహించును. మనం ఈ సంబంధం గురించి ఆలోచించవలెను.
아무리 여호수아가 백전 노장이고 지혜가 깊은 하더라도 모세의 팔이 내려오면 의미가 없고, 모세의 팔이 들고 내리는 이게 이제 그 문제가 아니라 모세의 팔이 올라가고 내려가는 데 따라서 싸움의 그 승패를 허락해 주시는 하나님의 그 보이지 않는 그 능력이 실제는 가장 중요한 것입니다.
యెహోషువ ఎంత అనుభవజ్ఞుడైనను మరియు తెలివైనవాడైనా మోషే తన చేతులను తగ్గించినప్పుడు సమస్తము వ్యర్థంగా మారెను. స్పష్టంగా చెప్పాలంటే అది మోషే తన చేతులను పైకెత్తడం లేదా దించే క్రియ కాదు, కాని మోషే చేతులు పైకెత్తబడ్డాయా లేదా దించబడ్డాయా అనే దానిపై ఆధారపడి యుద్ధ ఫలితాన్ని సూచించే దేవుని యొక్క అదృశ్య శక్తి. రండి నిర్గమకాండము పద్నాలుగవ అధ్యాయం పదవ వచనాన్ని చూద్దాం.
출애굽기 십사 장 십 절의 말씀 함께.
ఫరో సమీపించుచుండగా ఇశ్రాయేలీయులు కన్నులెత్తి ఐగుప్తీయులు తమ వెనుక వచ్చుట చూచి మిక్కిలి భయపడి యెహోవాకు మొరపెట్టిరి.
바로가 가까워 올 때에 이스라엘 자손이 눈을 들어 본즉 애굽 사람들이 자기 뒤에 미친지라. 이스라엘 자손이 심히 두려워하여 여호와께 부르짖고 그들이 또 모세에게 이르되 애굽에 매장지가 없으므로 당신이 우리를 이끌어내어 이 광야에서 죽게 하느냐?
అంతటా వారు మోషేతో, ఐగుప్తులో సమాధులు లేవని ఈ అరణ్యములో చచ్చుటకు మమ్మును రప్పించితివా?
어찌하여 당신이 우리를 애굽에서 이끌어내어 이같이 우리에게 하느냐?
మమ్మును ఐగుప్తులో నుండి బయటికి రప్పించి మమ్మును ఇట్లు చేయనేలా?
우리가 애굽에서 당신에게 고한 말이 이것이 아니냐?
మా జోలికి రావద్దు, ఐగుప్తీయులకు దాసుల మగుదుమని ఐగుప్తులో మేము నీతో చెప్పిన మాట ఇదేగదా.
이르기를 우리를 버려두라. 우리가 애굽 사람을 섬길 것이라 하지 아니하더냐?
మేము ఈ అరణ్యమందు చచ్చుట కంటే ఐగుప్తీయులకు దాసుల మగుటయే మేలని చెప్పిరి.
애굽 사람을 섬기는 것이 광야에서 죽는 것보다 낫겠노라.
అందుకు మోషే, భయపడకుడి, యెహోవా మీకు నేడు కలుగజేయు రక్షణను మీరు ఊరక నిలుచుండి చూడుడి.
모세가 백성에게 이르되 너희는 두려워 말고 가만히 서서 여호와께서 오늘날 너희를 행하시는 구원을 보라. 너희가 오늘 본 애굽 사람을 또 다시는 영원히 보지 못하리라.
మీరు నేడు చూచిన ఐగుప్తీయులను ఇక మీదట మరి ఎన్నడూను చూడరు.
여호와께서 너희를 위하여 싸우시리니 너희는 가만히 있을지니라.
యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును, మీరు ఊరకయే యుండవలెనని ప్రజలతో చెప్పెను.
너희는 가만히 있을지니라. 여호와께서 모세에게 이르시되 너는 어찌하여 내게 부르짖느냐?
అంతలో యెహోవా మోషేతో, నీవేళ నాకు మొలపెట్టుచున్నావు?
이스라엘 자손을 명하여 앞으로 나가게 하고 지팡이를 들고 손을 바다 위로 내밀어 그것으로 갈라지게 하라.
సాగిపోవుడి అని ఇశ్రాయేలీయులతో చెప్పుము. నీవు నీ కర్రను ఎత్తి ఆ సముద్రము వైపు నీ చేయి చాపి దాని పాయలుగా చేయుము. అప్పుడు ఇశ్రాయేలీయులు సముద్రము మధ్యను ఆరిన నేలమీద నడిచిపోవుదురు.
이스라엘 자손이 바다 가운데 무지로 행하리라 하였습니다. 결국 여기에서도 보이는 세계 속에서는 모세가 지팡이를 바다 위로 내밀었고, 보이지 않는 세계 속에서는 하나님께서 그 지팡이를 내밈과 동시에 바닷물을 전부 막고 계셨습니다.
దృశ్యమైన ప్రపంచంలో మోషే తన కర్రను సముద్రముపై చాపెను. ఏమైనా అదృశ్యమైన ప్రపంచంలో మోషే తన కర్రను చాచిన వెంటనే దేవుడు సముద్రాన్ని వెనక్కి నెట్టివేసి జలాలను విభజించారు.
그리고 다윗에 대한 그 내용을 보더라도 다윗이 그 골리앗을 넘어뜨리게 될 때에도 하나님께서 다윗과 함께하지 않았다고 한다면 그 어린 다윗이 어떻게 그 장수들도 두려워하는 골리앗을 넘어뜨릴 수 있겠습니까?
అలాగే రండి దావీదు యొక్క కథ గురించి ఆలోచిద్దాం. చిన్న పిల్లవాడు దావీదు గోలియాతును ఓడించినప్పుడు దేవుడు అతనితో ఉండనట్లయితే దళాధిపతులు కూడా భయపడిన గోలియాతును యవ్వనస్తుడైన దావీదు ఓడించగలిగేవాడని అనుకుంటున్నారా?
가지고 갔던 그 물매가 정확하게 이마에 꼭 꽂히라는 법이 있었겠습니까?
ఆ జోలె నుండి రాయి ఖచ్చితంగా నుదిటిపై కొట్టాలని సూచించే నియమం ఏదైనా ఉన్నదా?
이건 정말 참 억만 분의 일의 어떤 확률을 갖고 있습니다.
ఇది మిలియన్లలో ఒకటి సంభావ్యతను కలిగియుండెను. అది అసాధ్యం.
그런 경우라는 것이. 그러나 하나님이 함께 하시니까 그 돌멩이인들 어디로 도망가겠습니까?
ఏమైనా దేవుడు అతనితో ఉన్నందున ఆ రాయి ఎలా తప్పిపోగలదు?
그래서 이 복음의 믿음의 길을 걸어가고 있는 우리들은 항상 이 보이는 이 세상에 보이게끔만 뭐든지 우리가 잘 하고 잘 나타내기보다는 보이지 않는 세계 속에서 우리를 항상 지켜보시고 우리와 함께 하시고 우리가 또 바른 길을 열심히 걸어갈 때마다 늘 기뻐하시고 참 그 기특해 여기시는 이런 하나님이 늘 우리와 항상 함께 계신다는 사실을 잊지 않는 가운데
కావున మనం సువార్త యందు విశ్వాసపు మార్గాన్ని నడుచుచుండగా దృశ్యమైన ప్రపంచంలో ఇతరులకు కనపడేలా బాహ్యంగా రాణించుటకు మాత్రమే మనం ప్రయాసపడక, దేవుడు మనలను ఎల్లప్పుడూ గమనిస్తున్నారని మరియు అదృశ్యమైన లోకంలో మనతో కలిసి నడుచుచున్నారని మరియు సువార్త యొక్క సరియైన మార్గంలో మనం శ్రద్ధగా నడిచినప్పుడల్లా సంతోషిస్తారని కూడా గుర్తించవలెను. మనమందరం మనతో ఎల్లప్పుడూ ఉండే దేవుడిని జ్ఞాపకముంచుకునవలెనని మరియు విశ్వాసపు అరణ్యంలో నడక అనే పందెమును ముగించగలగాలని మీ అందరికీ హృదయపూర్వకంగా అడుగుచున్నాను.
복음의 어떤 그 광야길, 믿음의 그 광야 생활길을 온전히 완주하셔서 영원한 그 천국 가나안에 넉넉히 나아갈 수 있는 여러분과 제가 꼭 되기를 부탁드리겠습니다.
తద్వారా మనం దేనికి లోటు లేకుండా నిత్య పరలోక రాజ్యమైన ఆత్మీక కనానులో ప్రవేశించగలము.